హాయ్ అండి, ఈరోజు మా పిల్లలకేమో నేను గోరింటాకు తయారు చేశానండి. నిమ్మకాయ కుంకుమతో చేశాను. ఒకసారి ఏమో నేను ఏం చేశానంటే బెల్లం గోరింటాకు చేశాను స్టీల్ గిన్నెలో అండి, ప్రమిదతోటి. అవి డబ్బాతో చేయాలంటే అండి బెల్లంతో, కానీ నేను ఏం చేశానంటే డబ్బా మన దగ్గర లేక స్టీల్ గిన్నెలో చేశాను. శుభ్రం గిన్నె పాడైపోయిందండి. ఈయన తిట్టారండి. తిట్టినా సరే ఇంకా మళ్ళీ ఇంకా చేయడం మానేశాను. తర్వాత ఇది నేను చూశానండి, ఇది ఇన్స్టాగ్రామ్లో చూశాను. చూసిన తర్వాత ఇలా ట్రై చేశాను. ఇది మటుకు బాగా పండిందండి, చాలా బాగుంది. మనకి ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పెళ్ళిలోనే కాదు, పెళ్ళి కట్ట వెళ్ళినప్పుడే కాదు, పెళ్లి కూతురికి పెళ్లి కొడుకే కాదండి, మనం కూడా సరదాగా పెట్టుకోవచ్చండి. ఇలా శుక్రవారం పూట కానీ వారాలు చేసేటప్పుడు కానీ పెట్టుకోవచ్చండి. నేను కొంచెం ఏం చేశానంటే చిన్న బౌల్ తీసుకుని అందులో కొంచెం నిమ్మకాయ పిండానండి. నిమ్మకాయ పిండిన తర్వాత ఎర్ర సింధూరం ఉంటుంది కదండి, మనం పెట్టుకునేది కుంకుమ పెట్టుకుంటాము, కుంకుమ కలర్ అది కాకుండా బాగా థిక్ రెడ్గా ఉన్న సింధూరం తీసుకొని అది నేను కలిపానండి. నిమ్మకాయ రసంలో కలిపాను. కలిపిన తర్వాత అది బాగా మిక్స్ చేశానండి. మిక్స్ చేసి చేతులు పెట్టుకున్నామండి. మా పెద్దమ్మాయి, మా చిన్నమ్మాయి, మా అన్నయ్య గారి అబ్బాయికి, నాకు పెట్టుకున్నామండి. చేతులు ఎంత బాగుందో చూడండి, చాలా కలర్ఫుల్గా ఉండి చాలా అందంగా ఉందండి. గోరింటాకు ఒక కలర్లో పండుతుంది, కోన్ ఒక కలర్లో పండుతుందండి. కానీ ఇది పెట్టుకున్న తర్వాత చాలా బాగా అనిపించిందండి, మంచి కలర్ వచ్చిందండి. నా కాళ్ళు చూడండి, పెళ్లి కాళ్ళలా ఉన్నాయి కదా. మా చిన్న అమ్మాయికి కాళ్ళు కట్టాను నేను, రెండు కాళ్ళకి పెట్టుకున్నానండి. ఎంత బాగుందో చూడండి, మంచి కలర్ అండి, చాలా బాగుందండి, ఎంత చక్కగా వచ్చిందండి. ఎటువంటి ఇందులో కెమికల్స్ కట్టి ఏమీ ఉండవండి. మీరు కూడా పెట్టుకోండి, మీ పిల్లలకి పెట్టండి. కావాల్సినప్పుడు సరదాగానే మన గోరింటాకంటే అప్పుడు కూడా మనకు అవ్వదు కదా. ఇది చక్కగా 2 నిమిషాలు ఆరిపోయిందండి, కడిగేసాను. ఎంత బాగుందో చూడండి. బాయ్ అండి.